గణతంత్ర వేడుకల్లో భాగంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ వేడుకలకు ఇండోనేషియా అధ్యక్షుడు ప్రబోవో సుబియాంటో ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయన రాష్ట్రపతితో కలిసి ప్రత్యేక గుర్రపు బండిలో వేదిక వద్దకు చేరుకున్నారు. అనంతరం సైనిక దళాల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. ఈ వేడుకల్లో ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధాని నరేంద్ర మోదీ, పలువురు కేంద్ర మంత్రులు పాల్గొన్నారు. republic day సందర్భంగా ప్రదర్శించిన వివిధ త్రివిధ దళాల శక్తి సామర్థ్యాలకు దేశ ప్రజలు ఫిదా అయ్యారు. 300 మంది కళాకారుల బృందం వివిధ రకాల దేశీయ వాయిద్యాలతో సారే జహాసే అచ్చా గీతాన్ని ఆలపించారు. అనంతరం గగనతలం నుంచి హెలికాప్టర్లు పూల వర్షం కురిపించాయి. గ్రూప్ కెప్టెన్ అలోక్ అహ్లావత్ దీనికి నాయకత్వం వహించారు. ఇండోనేషియాకు చెందిన నేషనల్ ఆర్మ్డ్ ఫోర్సెస్ నుంచి 152 మంది బృందం కవాతులో పాల్గొంది. మరో 190 మంది సభ్యుల బ్యాండ్ బృందం మార్చ్ నిర్వహించింది. స్వర్ణిమ్ భారత్ విరాసత్ ఔర్ వికాస్ థీమ్తో శకటాలను రూపొందించారు. బ్రహ్మోస్, ఆకాశ క్షిపణులు, పినాక్ మల్టీ బ్యారెల్ రాకెట్ లాంచర్లు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. మిలిటరీ కవాతులో త్రివిధ దళాలు తమ సత్తా చాటాయి. కర్తవ్య పథలో 9 కిలోమీటర్ల మేర ఈ కవాతు నిర్వహించింది. లెఫ్టినెంట్ అహాన్ కుమార్ నేతృత్వంలో 61 మంది అశ్విక దళం కవాతు నిర్వహించింది. అనంతరం ట్యాంక్ T-90 Bhishma, BMP-2 శరత్తో పాటుగా నాగ్, బ్రహ్మోస్ క్షిపణి వ్యవస్థలు, పినాక, అగ్నిబాణ్, మల్టీ బ్యారెల్ రాకెట్ లాంచర్లు, ఆకాష్ వెపన్ సిస్టమ్, చేతక్, బజరంగ్, ఐరావత్తో సహా పలు ఆయుధాలను ప్రదర్శించారు. 22 ఫైటర్ జెట్లు, 11 ట్రాన్స్పోర్ట్ ఎయిర్ క్రాఫ్ట్లు, 7 హెలికాప్టర్లు వైమానిక ప్రదర్శన వీక్షకులను కట్టిపడేసింది. వీటిలో Rafale, Su-30, Jaguar, C-130, C-295, C-17, Dornier 228, AS-31 విమానాలతో పాటు MI-17 హెలికాప్టర్లు కూడా ఉన్నాయి. Defence research and development organisation DRDO దేశీయంగా రూపొందించిన స్వల్పకాలిక మిసైళ్లను రిపబ్లిక్ డేలో ప్రదర్శించారు. న్యూక్లియర్ వార్ హెడ్లను మోసుకు వెళ్లగలిగే మిసైళ్లను కూడా ప్రదర్శించారు. 500 నుంచి 1000 కేజీల బరువును మోసే ఉపరితలం నుంచి ఉపరితలంలోకి 150 నుంచి 500 కిలోమీటర్ల లక్ష్యాలను ప్రయోగించే మిసైళ్లను DRDO ప్రదర్శించింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు అదనంగా బ్యాలెన్స్తో భాటీ ప్రదర్శించిన మిలిటరీ సెల్యూట్ అందరినీ ఆకర్షించింది. ఈ వేడుకల్లో త్రివిధ దళాలు సంయుక్తంగా ప్రదర్శించిన శకటం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. సశక్త్ ఔర్ సురక్షిత్ భారత్ అనే థీమ్తో దీన్ని తయారు చేశారు. వివిధ ప్రాంతాల నుంచి 5000 మంది కళాకారులు జయతి జయ మహాభారతం పాటకు 11 నిమిషాల పాటు సాంస్కృతిక ప్రదర్శన నిర్వహించారు. మోటారు సైకిళ్లపై డేర్ డెవిల్స్ చేసిన విన్యాసాలు అందరినీ అబ్బురపరిచాయి. Bullet salute, tank top, double jimmy, devils down వంటి అంశాలను సైనికులు ప్రదర్శించారు. భారతదేశ భిన్నత్వంలో ఏకత్వాన్ని సూచించే శకటాలు చూపరులను విశేషంగా ఆకట్టుకున్నాయి. 16 కేంద్రపాలిత రాష్ట్రాల శకటాలు పాల్గొన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏటికొప్పాక చెక్క బొమ్మల శకటాన్ని ప్రదర్శించింది.
400 ఏళ్లుగా కళాకారులు వీటిని రూపొందిస్తున్నారు. ఇవి ఆంధ్రప్రదేశ్లోని ఏటికొప్పాక గ్రామంలో తయారు చేస్తారు. పురాణ పాత్రల్లోని వ్యక్తులు, జంతువులు, చారిత్రక మొహంజదారో, హరప్పా నాగరికతలను ప్రతిబింబించే కళాకృతులను తయారు చేయటం అక్కడి కళాకారుల నైపుణ్యంగా చెప్పొచ్చు. ఇక ఈ బొమ్మల కోసం అంకుడు చెట్టును ఉపయోగిస్తారు. ఉత్తరప్రదేశ్ మహాకుంభమేళా శకటాన్ని ప్రదర్శించింది. పశ్చిమ బెంగాల్ లక్ష్మీర్ భండార్, లోక్ ప్రసార్ ప్రకల్ప, రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను వివరించే శకటాన్ని కర్తవ్య పథలో ప్రదర్శించింది.